దాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ రివేంద్రుకుందావులాగే నీకు మళ్ళీ చెప్పాలా నువ్వు వచ్చాడు చేస్తాడు బాయ్ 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 ఇప్పుడు రెండు చెటీల్లోనే ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండు రాసి నీ ముందుంచుతున్నాను నిర్ణయం నీదే అనా బతుండగా సమస్యలు పెట్టిన ఏమో పుట్టిన ప్రతివాడు చచ్చిపోక మానడు పైగా ఎనభై ఏళ్ళు ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలు చూడండి మా నాడు చచ్చిపోయినందుకు మరి టైం పాస్ కోసం ఏడుస్తున్నావా కాదండి మా నాడు పూడ్చాలా కాల్చాలా అని ఏడుస్తున్నానండి దానికి ఏడవడం ఎందుకు మీ కులం వాళ్ళు ఏం చేస్తారో అది చెయ్యి మా కులంలో కాల్చారండి మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా పూడుస్తారు మరి పూడ్చే పూడవడం సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అనేదే సమస్య మట్టున్న ప్రతి చోట గడ్డి మొలుస్తుందిరా గడ్డి మొలుస్తా నీకెందుకు మొలపోతే నీకెందుకు పూర్తి పెట్టాయి గడ్డి బలవకుంటే సమస్య లేదండి ఆ మొలిచిన గడ్డిని ఆవు మేస్తుందా మేయదా అనేదే సమస్య అండి గడ్డి మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తే అంటే మేయకపోతే నీకంటే మేయకపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా అనేదే ముందు కార్యక్రమం చూడండి ఊరుకోవాలి తండ్రి పోయిన బాధలో ఉన్నాడు మనం కూడా అర్థం చేసుకోవాలి ఓపే పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా పాలే ఇస్తుంది ఆవు పాలు ఇవ్వకుంటే సమస్య లేదండి ఇచ్చిన ఆ ప్రజలు తాగుతారు ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలు కాకపోయినా కలుపుకొని అర్థమైందా పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరతాయి దానికి ఏడుటం ఎందుకు గొప్పలే ఆ పాలు తాగిన మనిషి బ్రతుకుతాడా ఏ సమస్య రే పుట్టినోడు ప్రతి అసలు నీ బాధ ఏంటి మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేది సమస్య ఉండరా

ఒంటి చేయి కదా కొంటి పనులు చేయలేకపోతున్నారు దాంతో సరదాసగా తగ్గిపోయింది జోరు తగ్గిందా చెప్పవే చెప్పు పది నెలలుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు కోట్లు దోచుకుపోయిన శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు ఎక్కడ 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 కొడతావు తప్పు చేసింది నువ్వే ముసలాడా నువ్వే బయటికి ఇవ్వండి కన్న కొడుకులు కాదని ఆ కొడుక్కి దొంగ చేతికి తాళాలు ఇచ్చా వాడే సర్వం అన్నావు అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు ఒక ఆడది కూడా అవమానం చేసేలా నన్ను అవుటి పని చేసి వెళ్ళాడు వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు నువ్వాడు నాకు కావాలి నువ్వాడు ఎక్కడ నాకు కావాలి నువ్వాడు నేను చప్పాలి నువ్వండి నేను చొప్పాలి కొరలోనే శివాజీ దొరుకుతాడు వాడి దగ్గర ఉన్నటప్పుడు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసిని కసి తీర్చుకొందుకోని లింగమోతే సైకిల్ ఇది లింగమోతే ఏం కోదమా ఏంది కోతలు బాగుతున్నావు అదే ఇదేంటి సైకిల్ సైకిల్ ఆ కొత్త మొదల కొత్త మేడ కాదు నువ్వు నాకు అతగించే కదా అదే ఇది నా సైకిల్ ఇట్లా అయిపోయింది ఏంటి అదే మరి ఆ కిరాణ కొట్టు నారాయణకి నాలుగు వందలు వెళ్ళగదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను కదా ఒక రోజు సైకిల్ వేస్తూ వెళ్తుంటే ఆపాదు అర్థమైంది సైకిల్ వేసి కొడుతుంటే ఆపాదు నా బాకీ ఇస్తావా చస్తావా అని నిలదీచాడు నిలదీసా కోపం వచ్చింది వచ్చింది కుటుంబం కదా నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు కావాలని తీసుకో అని అవును పీకేచ్చావులు పీకేచావు మధ్య కాదు అవునా అవును మరి ఇది మాత్రం మిగిలిచావండి నువ్వు నాకు అటుకిచ్చినట్టు గుర్తుండాలి కదా ఓ ఎంత ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటే దా అది అది నువ్వు దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదిగో ఎప్పుడు ఇస్తావు అది కాదు ఇంతలో మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు

చికటి పడింది విశాలు ఇంకా ఇంటికి కాదు నువ్వు ఎక్కడైనా చందారడకండి స్వామిజీ వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు

ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఈ పాటికి ఆమెకి స్పృహ వచ్చిందచ్చు కూడా ఫ్రెండ్స్ వైద్యశాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా చెప్పొచ్చు చెప్పచ్చు డెడ్ బాడీగా ఈ హాస్పిటల్ తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది ఇట్స్ గ్రేట్ ఆవిడకి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళి చేసిన కృషికి నా థ్యాంక్ యూ రామ పద్మ నువ్వు చాలా అదృష్టవంతురాలివి ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషి అయ్యావు మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియటం లేదు మీ భార్య బతికే ఉందా అవును ప్రియ నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమే తెలిసింది పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట తన మీద మీకున్న ప్రేమే ఆమెను బ్రతికించింది ఇప్పుడు తన ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను ప్రియా విశాలకి వాళ్ళ అమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుపడతాడు వాళ్ళ అమ్మని ఇక్కడ తీసుకొచ్చేంత వరకు ఈ విషయం వాడు తెలియనివ్వద్దు జాగ్రత్తగా చూస్తుండ అలాగే మీకు నిప్పట్టించడమే కానీ నాకు నిప్పెడతావా సిగరెట్ సార్ సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్ ఈ ట్రాఫిక్ అయిన్ సార్ ఎలా జామ్ అవుతుంది రైట్ అతడి దిత్తు చూడు ముసలోడా నా చెయ్యిని నరికి నన్ను అవిటి వాణి చేసిన నీ పెంపుడు కొడుకు ఫోటో ఆ శివాజీ గారు ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది గుండు గీయించుకుని కాషాయం కట్టుని బైరాగులతో సెటిల్ అయిపోయి మైసూర్ దగ్గర ఉన్నాడు నోర్మై డాడీ మన వాళ్ళని వెళ్ళి వాడిని ఇక్కడికి లాక్కు రమ్మని చెప్పు వాడిని ముక్కలు ముక్కలుగా నరికిస్తాను ఆవేశపడకు ఎంతమంది వెళ్ళినా ఆ శివాజీని ఎదిరించడం కష్టం వరద పనులు లాంటి కిరాతకుండే చావు దెబ్బ తీసిన వాడిని తెలివితేటలతోనే పట్టుకోవాలి ఆ తెలివితేటలతోనే వాడి దగ్గరున్న మన డబ్బుని రాబట్టాలి వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే